ఇప్పుడు దుగ్గిరాల సమాచారాన్ని తెలుసుకుందాం. దుగ్గిరాల జిల్లా పరిషత్ బాలికల పాఠశాల నందు సోమవారం స్త్రీల విద్యాభివృద్ధికి హక్కుల కోసం కృషి చేసిన తొలితరం మహిళా ఉద్యమకారిణి సావిత్రిబాయి పూలే వర్ధంతి వేడుకలను నిర్వహించారు. పాఠశాల ప్రధానోపాధ్యాయురాలు ఎస్ శోభాదేవి ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో సావిత్రిబాయి పూలే చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. అదేవిధంగా ప్రీ ఫైనల్ పరీక్షలో టాప్ ప్రకారం నిలిచిన ముగ్గురు విద్యార్థులకు నగదు బహుమతి అందించారు. తదుపరి పదవ తరగతి విద్యార్థినులకు వీబీఎం పాఠశాల ఉపాధ్యాయురాలు చిట్యాల జ్యోతి పెన్నులను అందించారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయులు శోభారాణి, దేవకుమార్, లక్ష్మీకుమారి, కామాక్షి, సంధ్యారాణి విద్యార్థులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా శోభాదేవి మాట్లాడారు.
బాలికా విద్య కోసం ఎంత తపన పడ్డారంటే ఆవిడ జీవితం అంతా దానికి అంకితం చేసి మొట్టమొదటి మహిళా పాఠశాలని ఏర్పాటు చేశారు ఆవిడ. ఆవిడ వెళ్ళి పాఠం చెప్తా ఉంటా ఉంటే ఈవిడెవరు పాఠం చెప్పడానికి వస్తున్నదని చెప్పేసి కోడిగుడ్లు వేయటం, బురద కళ్ళాపి జల్లటం చేస్తా ఉంటే ఆవిడ బ్యాగ్లో ఇంకొక చీర పెట్టుకొని వెళ్ళి స్కూల్కి వెళ్ళిన తర్వాత ఆ చీర విప్పేసి ఈ చీర కట్టుకొని పాఠాలు చెప్పేదట ఆడపిల్లలకి. వెనకటి రోజుల్లో అసలు ఆడపిల్లల్ని బయటికి రానిచ్చేవాళ్ళు కాదు, చదువుకోనిచ్చేవాళ్ళు కాదు. ఎంతసేపటికి వంటింటి కుందేల్లాగా వండటం పెట్టడం మాత్రమే చేయాలి. అటువంటి వాళ్ళు ఉండబట్టే ఇవాళ మేమందరం ఇంతమంది మహిళా ఉపాధ్యాయులం ఇక్కడ నిలబడి ఉండగలుగుతూ ఉన్నాము. సో మనమందరం ఎప్పుడు ఆవిడ్ని గుర్తుంచుకోవాల్సిన వాళ్ళం. మహిళలందరూ గుర్తుంచుకోదగినటువంటి వ్యక్తి శ్రీమతి సావిత్రిబాయి పూలే గారు. సో ఈ రోజు ఆవిడ వర్ధంతి.
దుగ్గిరాల పసుపు మార్కెట్ యార్డుకు సోమవారం ఈ ఏడాది కొత్త పసుపును రైతులు తీసుకొచ్చి విక్రయాలు జరిపారు. మేడికొండూరు మండలం కంతేరు గ్రామానికి చెందిన ఎదుర్లపల్లి శ్రీనివాసరావు అనే రైతు సాగు చేసిన నూట అరవై రెండు బస్తాల కొత్త పసుపును మంచి రోజు కావడంతో యార్డుకు తీసుకువచ్చి అమ్మకం జరిపారు. క్వింటా పదకొండు వేల పదకొండు వందల రూపాయలు ధర పలికినట్లు అధికారులు తెలిపారు. కొత్త పసుపు యార్డుకు రావడంతో యార్డు అధికారులు, పసుపు వ్యాపారస్తులు, హమాలీలు కొత్త పసుపు రాసుల వద్ద టెంకాయలను కొట్టి ప్రత్యేక పూజా కార్యక్రమాలు నిర్వహించారు. అయితే యార్డుకు సంబంధించిన ప్రభుత్వం ఇచ్చిన మార్కెట్ సెస్ ఛార్జీలు ఈ ఏడాది మూడు కోట్ల ఇరవై లక్షల రూపాయలు పూర్తి చేసినట్లు యార్డు కార్యదర్శి ఎన్ శ్రీనివాసరావు తెలిపారు. ఈ సందర్భంగా శ్రీనివాసరావు, పసుపు వ్యాపారి గూడూరు వెంకట్రావు, రైతులు మాట్లాడారు.
ఈరోజు వరకే రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు సంవత్సరం మాకు ఇచ్చిన టార్గెట్ మూడు కోట్ల ఇరవై ఏడు లక్షలకు గాను ఈ రోజుతో కంప్లీట్ చేయటం అయింది.
మాకు ఇచ్చిన లాస్ట్ ఇయర్ కూడా మాకు ఇచ్చిన మూడు కోట్ల ఇరవై లక్షలు గాను మూడు కోట్ల ఇరవై లక్షలు టార్గెట్ అయింది. గత గత సంవత్సరం ఈ సంవత్సరం రెండు సంవత్సరాలు కూడా మాకు ఇచ్చిన లక్ష్యాన్ని చేరుకోవడం జరిగింది. ఇంకొకటి, ఈ సంవత్సరం మేడికొండూరు మండలం నుంచి వెదుళ్ళపల్లి శ్రీనివాసరావు అనే రైతు కంతేడు విలేజ్ నుంచి కొత్తగా నూతనంగా ఈ సంవత్సరం కొత్తగా పండిన పంటను ఈ సంవత్సరం పంటను యార్డుకు తీసుకురావడం జరిగింది. అది నూట యాభై నూట అరవై రెండు బస్తాలకు గాను పదకొండు వేల పదకొండు వందల రూపాయలకు కొనుగోలు చేయడం జరిగింది. ఈ సంవత్సరం కూడా పసుపు యార్డుకు వచ్చి ఆశాజనకంగా రేట్లు ఉండి రైతులకు మేలు జరుగుతుందని కోరుతూ నూతనంగా ఈ నూతన పసుపు కొత్తగా యార్డుకు వచ్చినందుకు ఈరోజు అమాలీసు, ఆ రైతు, వ్యాపారస్తులు, కార్యాలయ ఉద్యోగస్తులు కొబ్బరికాయ కొట్టి కొత్త పసుపు స్వాగతం పలకడం జరిగింది.
అందరికీ నమస్కారం. ఈరోజు దుగ్గిరాల పసుపు మార్కెట్కి రెండు వేల ఇరవై ఐదు తాలూకు కొత్త పంట మూడు వందల బస్తాలు రావడం జరిగింది. పదకొండు వేల నూట పదకొండు నుంచి పదివేల ఆరు వందల పదకొండు వరకు ఈరోజు కొంచెం మంచి రోజు అని అందరూ కొంచెం కొంచెం సరుకు కొనుగోలు చేయడం జరిగింది. వాస్తవంగా మార్కెట్లో డిమాండ్ లేకపోవటం వల్ల, ఎగుమతులు లేకపోవటం వల్ల పసుపు మార్కెట్ మంచి ఇప్పుడు పసుపు కొనుగోలు అంత వేగంగా జరగట్లేదు. ఆశాజనకంగా ఉంది. రాబోయే రోజుల్లో ఒక మంచి డిమాండ్ వస్తుంది. మన రైతులు కూడా కొత్త పసుపు వచ్చేదానికి ఏప్రిల్ ఫస్ట్ వీక్ నుంచి అన్న రేపు డిమాండ్ వస్తుందని మంచి ఆలోచనతో ఉన్నాం. రావాలి. ఏంటంటే బంగ్లాదేశ్ క్రైసిస్ దగ్గర నుంచి, బంగ్లాదేశ్లో జరిగిన ఆ దేశం సంబంధించి ఆ హసీనా అని పారిపోయిన దగ్గర నుంచి ఆ దేశంలో అస్తవ్యస్తంగా ఆ దేశ పరిస్థితి ఉండటం, మన దుగ్గిరాలకు సంబంధించిన పసుపు ఎక్కువ ఎక్కువ పర్సెంట్ బంగ్లాదేశ్కే పోవటం, మిగిలింది మిడిల్ ఈస్ట్ కంట్రీస్కి పోవటం, అన్ని దేశాల్లో ఏదో ఒక అనిశ్చితి కారణాల వల్ల ఎగుమతులు లేకపోవటం వల్ల ఇతర దేశాలకు సంబంధించిన ఎక్స్పోర్ట్లు ఆగిపోవటం, ఏడు నెలల నుంచి ఆగస్టు నుంచి కూడా డిమాండ్ లేకపోవటం, ఈ పసుపు పదిహేను వేల నుంచి ఇప్పుడు పదివేల రూపాయలకి రేటు దిగింది. అందరూ రైతులు కానివ్వండి, వ్యాపారస్తులు కానివ్వండి, అందరూ సరుకుండానంతా కొంచెం నష్టపోయిన మాట వాస్తవం.
రాబోయే రోజుల్లో మంచిగా ఉంటుందని చెప్పేసి, కొత్త పసుపు వచ్చి నాకు బాగుంటుందని చెప్పి కొంచెం ఆలోచన జరుగుతుంది. రేటు ఏదైనప్పటికీ రైతులకి ఉత్పాదన బాగుంది. కానీ రైతాంగానికి నేను చేసే విజ్ఞప్తి ఒకటే, ఇప్పటికైనా సరే మీరు కడప విత్తనాన్ని మీరు పూర్తిగా వదిలేయండి. సేలం, నిజామాబాద్ ఎరుపు విత్తనం ఈ మూడు ఈ ఈ విత్తనాలను మీరు వేసి వేసినట్టయితే పూర్వవైభవం మళ్ళా ఎప్పటిలాగా ఇదివరకు దుగ్గిరాల మార్కెట్ ఎలా ఉండేదో పూర్వవైభవం రా వస్తుందంటంలో ఎటువంటి సందేహం లేదు. మేము ఆ పసుపు కొనుక్కోవడం నిజామాబాదు, మహారాష్ట్ర మేము అక్కడి నుంచి తెచ్చుకుంటున్నాం. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకోండి ఆ పసుపుకి ఎంత డిమాండ్ ఉందనేది. మీరు కూడా పండించినట్టయితే మేము కూడా మీ దగ్గర కొనడానికి ఎప్పుడు సిద్ధంగానే ఉన్నాం. గతంలో మీరు తెలుసు, సేలం పసుపు వస్తే ఎప్పుడు మేము రేట్లు పెంచేసుకుంటున్నాం. అది కొంత కొంతమంది వేస్తున్నారు రైతులు. అందరు రైతులు కనుక పసుపు సేలము, నిజామాబాద్ వేసినట్టయితే మన మార్కెట్ దేదీప్యమానంగా ఉంటుంది అంటాం, ఎటువంటి సందేహం లేదు. తప్పనిసరిగా రైతాంగం ఆలోచించి నెక్స్ట్ ఇయర్ వచ్చే వచ్చే సంవత్సరం నుంచి అయినా సేలం, నిజామాబాద్ ఇస్తున్న వేస్తారని నేను ఆశిస్తున్నాను.
నమస్కారం అండి. నా పేరు ఎదురుపల్లి శ్రీనివాస్, మేడికొండూరు మండలం, సరిపూడి, గుంటూరు జిల్లా. పసుపు తీసుకురావడం జరిగింది. ఈరోజు నేను అమ్మకానికి యాభై ఎకరాలు సాగు చేశాను. సేలం, పుల్లెరుపు, తెలుపు ఇట్లా రెండు మూడు రకాలు వేయటం జరిగింది. జంటసాళ్ళు పద్ధతిలో పారుదలలో వేశాను. ఏటా మామూలు గెరంట పద్ధతిలో సాళ్ళు పద్ధతి వేసేవాడిని. ఎక్కడో చోట డ్యామేజ్ జరిగేది. అట్లా కాదు అని చెప్పి ఈ కొల్లిపర, మున్నంగి అంతా చూస్తే జంటసాళ్ళు పద్ధతి వేస్తున్నారు, మంచి దిగుబడి తీస్తున్నారు. అయితే వాళ్ళు మధ్యలో డ్రిప్పు నడుపుతున్నారు. మాకు అవకాశం లేదు. ఎందుకంటే కౌలు పొలాలు ఉన్నాయి, సొంత పొలాలు ఉన్నాయి, రకరకాల పారుదల వ్యవస్థ మాది. కనుక మిరదోట గత ముప్పై ఏళ్ళ బట్టి మిరదోట పండించే అనుభవం ఉంది మాకు. కనుక ముప్పై ఎమనాలు బోధ పెడుతున్నాం కాబట్టి తడుస్తుంది నెమ్ము. దీనికి కూడా నెమ్ము తడిసిద్ది, వర్కౌట్ అయిద్ది అని చెప్పి నేను జంటసాళ్ళు పద్ధతి ఎంచుకోవడం జరిగింది. మా స్నేహితుడు బోలెడు అనుభవం ఉంది పసుపు మీద, వద్దు ఈ జంటసాళ్ళు పద్ధతి మనకు వద్దు, వారికి నష్టపోతావు, వీళ్ళు చెప్తే ఒక పది ఎకరాలు చూసుకో ఈ సంవత్సరానికి అని బాగా అడ్డం తిరిగాడు. అయితే నేను రెండు సంవత్సరాలు బట్టి ఈ ఊళ్ళ మీద రెండు సార్లుగా పోయి సర్వే చేయటం అలవాటు ఉంది నాకు. అటు నిజామాబాద్ కానీ, ఆరుమూరు కానీ, అంకాపూర్ కానీ, చిన్నారెడ్డి గారి ద్వారా ఇట్లా రకరకాల పసుపు మీద ఉన్న రైతులు అనుభవాలు తీసుకున్నాను. ఏ తీసుకున్నా రోటర్ సిస్టమ్ తప్పితే పారుదలలో జంటసాళ్ళు వేసిన రైతులు నేనైతే చూడలా. మొండితనంగా వెళ్ళాను ముందుకి. ఎందుకు నాకు ముప్పై సంవత్సరాల మీద అనుభవం ఉంది. మాది నల్లరేగ నేల, నెమ్ము తీసుకుంటుంది. ఈ పసుపు అనేది నీళ్లు లేకపోతే బతకలేదు, నీళ్లు ఎక్కువైనా బతకలేదు, నీళ్లు లేకపోయినా బతకలేదు, నీళ్లు ఎక్కువైనా బతకలేదు. అటువంటి
ఇష్టమా?
యాభై ఎకరాలు వేసానండి. దిగుబడి ముప్పై క్వింటాలు కాసుకొని వచ్చింది. ముప్పై క్వింటాలు కాసుకొని వచ్చింది. కానీ ఈ రేటు అనేది ఆశాజనకంగా లేదు. మొన్నటిదాకా మంచి మార్కెటే ఉంది, పర్వాలేదు అనుకున్నాము. ఈ ఖర్చులు చాలా పెరిగిపోయినాయి. వాటికి ముప్పై వేలు కౌళ్ళు అయినాయి, ఖర్చులు చాలా అయినాయి. మరి మందులు చూడకపోయినా ఏదైనా కానీ తెగుళ్ళు. కాకపోతే అనువాయ కారణాలు ఏడు మంచి జరిగి మంచి దిగుబడి రాబట్టి నేను గెటనవుతాను. కాకపోతే చాలామంది రైతులకు అవకాశమే లేదు. కనీసం రేటు బాగా.